Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బెంగళూరులోని రోడ్ సైడ్ టిఫిన్ బండి మీద నేను తిన్న ఎగ్ దోశ రెసిపీని ఎలా తయారు చేస్తారో అడిగి తెలుసుకొని ఆ దోశ రెసిపీని నేను ఇంట్లో ట్రై చేశాను. ఆ రెసిపీనే మీకు చూపించబోతున్నాను. దీన్ని అయితే వెల్లుల్లి కారం వేసి ప్రిపేర్ చేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఎగ్ దోశ. ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ రోడ్ సైడ్ బండి మీద వేసే ఎగ్ దోశని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఎగ్ దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు ఇక్కడ తీసుకోబోయే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఇదే కప్పుతోటి 1.5 కప్పుల దోశల బియ్యాన్ని వేసుకోండి. బెంగళూరులో అయితే దోశల బియ్యం అని ఇలా సపరేట్గా దొరుకుతాయి అనమాట. ఒకవేళ మీరున్న ఏరియాలో దోశల బియ్యం దొరకకపోతే రేషన్ బియ్యాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి 1.5 కప్పుల బాయిల్డ్ రైస్ని వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మీకు డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి. దోశల బియ్యం అయితే ఇలా కొంచెం తెల్లగా ఉంటాయి అనమాట. అదే బాయిల్డ్ రైస్ అయితే మనకి లైట్గా ఎల్లో కలర్లో ఉంటాయి. ఇక్కడ నా చేతిలో ఎడమ చేతి వైపు ఉన్నవేమో దోశల బియ్యం అనమాట, వైట్ కలర్లో ఉన్నాయి కదా ఇవి. అదేవిధంగా బాయిల్డ్ రైస్ వచ్చేసి ఇలా లైట్గా ఎల్లో కలర్లో ఉంటాయి అనమాట. మీకు ఇవి సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు ఇడ్లీ రైస్ని వేసుకోండి. ఇడ్లీ రైస్ కూడా మనకి చక్కగా ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అవైలబుల్గా ఉంటాయి. వీటిని ఉప్పుడు బియ్యం అని కూడా అంటారనమాట. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని, అరకప్పు లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. చూడండి, ఇలా మనకి థిక్ పోహా అని ఉంటుంది అనమాట. పల్చగా ఉండే అటుకులు వేసుకోకూడదు, లావుగా ఉండే అటుకులు మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇవే కాకుండా పిండి రుబ్బుకొని పిండి పులిసిన తర్వాత మరొక 2 సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అవి వేసుకుంటేనే మీకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఇవి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ నీళ్ళని పోసేసుకొని ఒక 5 గంటల సేపు నానబెట్టేసుకోండి. సో 5 గంటల సేపు నానబెట్టుకున్న ఈ బియ్యం పప్పుల్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని నీళ్ళని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ ఈ పిండిని లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకుండా చూసారా, ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులను కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసేసుకొని సేమ్ గిన్నెలోకి వేసేసుకొని మీ చేత్తోనే ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. గరిటతో కన్నా కానీ చేత్తో కలుపుకుంటేనే మీకు పిండి అనేది చక్కగా పులుస్తుంది అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత పిండి మీద మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా, పిండి చక్కగా పులిసింది కదా. ఇలా పులిసిన పిండిని గరిటతో ఎలా పడితే అలా కలిపేయకుండా నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. మీరు పిండి పులిసిన తర్వాత ఎలా పడితే అలా కలిపేశారనుకోండి, ఫర్మెంటేషన్ టైంలో పిండిలో ఏర్పడిన గాలంతా పోయి మీకు దోశ అనేది గట్టిగా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని తీసుకెళ్ళి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే పిండి మీకు చక్కగా 3-4 రోజుల పాటు నిల్వ ఉంటుంది అనమాట.
ఉప్పు కలిపిన పిండిని మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పిండి పులిసిన తర్వాత ఇలా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు కావాల్సినప్పుడు మాత్రమే కావాల్సినంత పిండిని తీసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అదేవిధంగా ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వని వేసుకోండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల దోశ మనకి చక్కగా క్రిస్పీగా వస్తుందన్నమాట. అదేవిధంగా 1 టీ స్పూన్ దాకా చక్కెరని కూడా వేసుకోండి. చక్కెర వేసుకోవడం వల్ల దోశ మనకి మంచి గోల్డెన్ కలర్లో వస్తుందన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ నీళ్ళేమీ వేసుకోకుండా ఈ రవ్వ, ఉప్పు, అలాగే పంచదార ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లుగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశ వేసుకోవడానికి వీలుగా వచ్చేటట్లుగా పిండిలో కొద్దిగా నీళ్ళని వేసుకొని పిండిని చూసారా ఈ విధంగా గరిటె జారుగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా అలాగే మరీ పలుచగా కాకుండా ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా కలుపుకోండి. సో మనం దోశ వేసుకోవడం కోసం దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ శుభ్రంగా క్లీన్ చేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశను వేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి దోశ వేశారంటే పిండి మనకి గరిటకి అతుక్కొని వచ్చేస్తుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ విధంగా దోశని వేసేసుకొని ఈ దోశ కొంచెం తడి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీని మీద 2 కోడిగుడ్లని ఈ విధంగా పగలగొట్టుకొని వేసుకోండి. డబల్ ఎగ్ దోశ వేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఒక కోడిగుడ్ని పగలగొట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఈ ఎగ్ మిశ్రమం మొత్తాన్ని కూడా దోశ అంతా కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని దీని మీద దండిగా వెల్లుల్లి కారాన్ని వేసుకోండి. ఈ వెల్లుల్లి కారం రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. మీలో ఎవరికైనా లింక్ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ కారం వల్లే అసలు ఈ దోశ టేస్ట్ ఉంటుందండి, అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంత కారం వేస్తున్నాను అనుకోవద్దు, ఈ ఎగ్ దోశకి కారం ఈ మాత్రం ఉంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బండి మీద కూడా ఇదే విధంగా వేస్తారు. కారం వేసిన తర్వాత కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసేసుకొని ఈ దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దీన్ని రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు మాత్రం ఎక్కువసేపు క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ దోశను కాల్చుకోవద్దు. ఈ కోడిగుడ్డు అనేది ఉడికితే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకున్నారనుకోండి, ఎగ్గులో ఉండే మాయిశ్చర్ అంతా కూడా పోయి దోశ అనేది అస్సలు టేస్టీగా ఉండదు. జస్ట్ ఒక 30 సెకండ్లు అలా దోశను కాల్చుకుంటే సరిపోతుంది. సో దోశ ఇలా రెండు వైపులు చక్కగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చూడంగానే తినాలనిపిస్తుంది కదా. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ దోశల్ని పల్లీ చట్నీతో అదేవిధంగా అల్లం చట్నీతో వడ్డిస్తారు. ఈ చట్నీ రెసిపీస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. మీరు ఎవరికైనా కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. సో తప్పకుండా మీరు కూడా ఈ దోశ రెసిపీని ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.